మొత్తం పది షర్ట్లు పది ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం ఏడు వేలు అయిందండి. క్యాషా కార్డా?
Just police. Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్ నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. అని నేను గట్టిగా పట్టుకున్నాను సార్, మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, టూ మినిట్స్ వచ్చేస్తున్నాను ఎంత?
సార్. వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి.
ఏడు వేల?
Seven thousand.
Okay వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
యా
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్ వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్,
కానీ వాడు కొట్టి పారిపోయాడు. అదిగో దెబ్బ.
ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్ దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది
సార్. వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే.
సార్
పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
తనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir bill.
Bill
bill ఏంది?
ఇతను షాపింగ్ ఆయన ఖర్చు ఏడు వేల రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే సునీలు, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వచ్చింది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు.
నెక్స్ట్ ఎక్కడ plan?
Thank you sir.
Chandana jewellery
ఇంకా ఫిక్స్ అంతవరకు ఎక్కడికి వస్తాడు ఎవరు తెలుసు?
అన్ని ఐదు వందలు.
తలిపేసిందేంటి?
పానా అంటే
పోతన ఉన్నా.
పాత నాన్న వాడెవడు?
మీరే. Love to. ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది.
సూపర్ షాట్. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లబ్బాయి టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
సూపర్ షాట్. స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసి తీర షటిల్ కాక్ లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer, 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్, షటిల్ లో లైన్ బయట పడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళి పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్, thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్ కు పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది, కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా.
కావాలా? తీసుకో, తీసుకోవయ్యా, తీసుకో. నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి game over?
Five minutes more, okay?
మెట్లు పైకుండాలి, కిందకి ఎవడ పెట్టాడు?
ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు?
లైఫే బ్యాలెన్స్ తప్పిందిరా.
తాగొచ్చావా?
వచ్చే ముందు తాగాను.
పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా.
అంత కష్టం ఏమొచ్చింది?
ఏం లేదు, నాకు పెళ్ళి ఏడేళ్ళయింది.
అందుకే తాగేలా. చాలా మందికి పెళ్ళి అయ్యి ఇరవై పేళ్ళు అవుతుంది, ఆలు ఇలా తాగుతారా?
నువ్వు వెళ్ళరా, నువ్వు ఇట్రా రా చెప్తాను. ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోర్ కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు. అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు ఛే, ఛే, అది కాదు.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా?
అలా కాదు, అలా కాదు. నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము.
చచ్చే, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతలా బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగాను రా, అందుకే తా. ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే, పోటీలో మనం వెనకబడ్డాం.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
కాదు కదా. మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుంది?
తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you
mister customer. నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
యా అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
Yes, proceed.
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలి అన్ని కట్ చేసి
కట్ చేస్తాడులే, రా.
అదేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడదాం.
కటింగ్ అంటాడండి, ఏం కట్ చేస్తారు?
ప్రేమ్ని త్వరగా చూసే అదృష్టం కలిగించు స్వామి.
రుద్ర ప్రచోదయాత్. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం వందే
ఏంటి స్వామి ఈ వింత?
పన్నగభూషణం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నిలయం వందే ముకుంద ప్రియం.
పిచ్చి భ్రమ. ప్రేమ్ అంటే ప్రేమ హైదరాబాద్కి వచ్చేసాడు. ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం? ప్రేమ్,
ఆగు. ఇది గుడి కాబట్టి బతికిపోయావు, లేకపోతే చంపేసేవాడిని.
ప్రేమ్ దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చావు?
నీకెందుకు?
అమ్మా, అడ్డమైన వాళ్ళతో మనకేంటి మాటలు, పదండి.
ఏమైంది ప్రేమ్ నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు నాకు మాట మాత్రమేనా చెప్పకుండా ఎప్పుడొచ్చావు?
ఏ చెప్పి ఉంటే నాకు తెలియకుండా జాగ్రత్త పడేదాన్వా? గతంలో నిన్ను ప్రేమించిన నేరానికి, పెళ్లి చేసుకున్న పాపానికి ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహాన్ని విసిరేస్తాను.
నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
చెప్పాడుగా, వెళ్ళిపో.
ఇది అన్యాయం ప్రేమ్.
హే, అన్యాయం గురించి నువ్వు మాట్లాడకు.
ఎందుకు ఇలా మారిపోయావు? నన్ను ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు?
మోసం చేసింది నేను కాదు, నువ్వు.
Prem.
Don't talk, shut up.
అమ్మా వెళ్దా పదండి.
కోనా ఇంకా రాలేదా?
పిలిచొచ్చానండి, పది నిమిషాల్లో వచ్చేస్తానన్నారు.
ఆ పది నిమిషాలు నాకు కేటాయించగలవా?
లిప్స్టిక్ ఇవ్వు.
నేను నీతో మాట్లాడాలి. నేను చేసిన తప్పేంటి? నా ముఖం నీకెందుకు మొత్తిందో తెలుసుకోవాలి.
బ్రష్ ఇవ్వు.
అది నీకు ఇష్టమైతేనే చెప్పు, లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను.
ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా జాలిగా ఉంది.
నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి.
లేదు, నేను ఆయన చాలా బాధపడుతున్నాను.
అంటే ఆయన క్షమించేస్తారా? Ladies weakness.
అసలు ఆయన ఏం చెప్తారో విని తర్వాత డిసైడ్ చేద్దామే.
ఆయన ఏరి? ఆ బెడ్రూమ్ లో ఉన్నారండి.
Thank you. నాకు తెలుసు నువ్వు వస్తావని. ఏడుస్తున్నావు కదూ. ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తాపడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం. నువ్వా? నువ్వెప్పుడొచ్చావు? ఎందుకు ఏడుస్తున్నావు?
చూసారా అమ్మగారు, డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి తలుపేసేసుకుంది.
చిచి, ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందాం అనుకున్నాను, ఇంకా మారడు.
ఆశ్చర్యంగా ఉందే, ఊరిలోకి వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు, నిన్ను కలవలేదు. నువ్వు కనిపిస్తే నిన్ను కసురుకుంటాడా?
అదే నాకు అర్థం కావట్లేదు, ఎందుకంత సడన్ గా మారిపోయాడో. లోపల ఏం జరుగుతుందో?
జరగరాందేమన్నా జరిగిపోతుందేమోనండి.
కానీ ఎప్పుడు జరుగుతుందో జరుగుతుంది అనుకుంటా.
లాంగ్వేజ్ వేరైనా మీనింగ్ ఒకటే కదండి.
మమ్మీ, హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో అంటే ఏంటి?
లోపల మీ నాన్న చేస్తున్నాడే అదే.
ఏం చేస్తున్నారు?
చూడాలనుకుంటే తలుపేసుకొని చచ్చారు.
కిటికీ తలుపు తెరిచే ఉందండి.
ఏంటి, ఏమైంది?
ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు. నేను గర్భవతిని.
భయపడకు, నీకే అన్యాయం జరగదు, నేనున్నాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు. సిరి నెల తప్పింది.
ఎంత మంచి వార్త చెప్పారండి. ఎదురింటాయన్ని ఇక నుంచి మన ఇంటికి రానక్కర్లేదని చెప్పు.
అమ్మగారు,
ఇక నేనే వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పు.